హాయ్ అందరికీ, ఈరోజు వామాకు పచ్చడి చేస్తున్నానండి. వామాకులో ఎన్నో ఔషధ గుణాలు ఉన్నాయి. ముఖ్యంగా ఇండైజెషన్ ప్రాబ్లమ్స్ ఉన్నవారికి చాలా మంచిదండి వామాకు. ముందుగా బౌల్ పెట్టుకుని అందులో నువ్వులు వేసుకోవాలి. నువ్వుల్ని దోరగా వేగించుకుని మిక్సీ జార్లోకి తీసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇందులో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని నూనె కాగిన తర్వాత కొద్దిగా పచ్చెనగపప్పు, కొద్దిగా ధనియాలు, అలాగే కొద్దిగా జీలకర్ర వేసుకుని వేగనివ్వాలి. ఇలా వేగిన తర్వాత ఎండుమిర్చిని వేసుకుని వేగించుకుందాం. ఇలా వేగిన తర్వాత తీసుకుని పక్కన పెట్టుకోవాలి. అలాగే వామాకుల్ని కొద్దిగా చింతపండుని వేసుకుని లైట్గా మగ్గనివ్వాలి. మొత్తం ఈ మిశ్రమాన్ని అంతటిని కొద్దిగా తగినంత సాల్ట్ వేసుకుని గ్రైండ్ చేసుకోవాలి.